నాగరాజు గారు, వేసుకోండి.
చల్ తమ్ముడు, సౌండ్ పెట్టి గిప్పని గుద్దితే బేస్ గుమ్మని రావాలి.
నెల బతికేటాడు 10 రోజులు బతకకుండా చేస్తుండు లంజ కొడుకు బస్సు పెట్టి.
ఎందుకు?
వేస్ట్ వేస్ట్ లంజ కొడుకుతో మాట్లాడొద్దు.
వామ్మో, వాడేందో గాని పథకాలు అని బొందల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల గాని దున్న పోతులాగా బలిసి పంది కూసురా కూర్చొని ఏసులో కూర్చొని చూస్తుంది లంజ కొడుకు మమ్మల్ని.
ఏం గెలిచిందా నాయన? ఏం మడ్డ గుడుస్తున్నా మరి? ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వం అయిందా? రాని ఇక్కడ ఆ ప్రభుత్వం సంకనాకి పోయింది, మడ్డ గుడిసే పోయింది అది.
ఇవన్నీ పోయినాయి. రైతు బంధు ఎక్కడ పోయినాయో? ఓ రేవంత్, రైతు బంధు ఏదిరా బోసిడికే? నీ గుద్దల సుల్లి.
మేరా బుల్లేకా కాంగ్రెస్ కిలో అమ్మని తెంగించుకోవాలి. ఆ నమ్మ పూకులతో రాలా అవులా లంజ కొడుకా సీఎమా లేకపోతే బేకార్ లంజ కొడుకాడు. అమ్మ పుగులాలు సులి మా కష్టం ఏం చేసుకొని బతుంటే నా మొట్టల ఎమ్మెల్యే, నా మొట్టల సీఎం.
గుద్దలు పెట్టుకోమని చెప్పాన్ని, గుద్దలు మలిచి పెట్టుకోమని చెప్పు, గుద్దలు మంచి పెట్టుకోమని చెప్పు. ఏ లంజ కొడుకు ఇచ్చి ఎవరికి ఇచ్చిండు లంజ కొడుకు చెప్పు.
రేవంత్ రెడ్డి గారు అంతే చేస్తాడు, పురుగులు పడి చేస్తాడు ఆ లంజ కొడుకు.